సంగారెడ్డి పట్టణం సండే మార్కెట్లో గల మాస్టర్ మైండ్స్ పాఠశాలలో నిర్వహించిన నాలెడ్జ్ ఎక్స్పో విశేషంగా ఆకట్టుకుంది. విద్యార్థులకు మారుతున్న కాలానుగుణంగా విద్యారంగంలోని మార్పులు, సమాజంలోని మార్పులు, మన సంస్కృతి సాంప్రదాయాలను విశ్లేషిస్తూ విద్యార్థులతో ప్రదర్శనలు ఏర్పాటు చేశారు. మన ఆచార సాంప్రదాయాలను అద్భుతంగా వివరించారు. ఈ కార్యక్రమంలో విజ్ఞాన శాస్త్ర ప్రదర్శన ప్రత్యేకంగా ఆకట్టుకుంది. ఈ కార్యక్రమం మాస్టర్ మైండ్స్ పాఠశాల కరస్పాండెంట్ నవనీత సంతోష్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథిగా T G I I C chairman Nirmala Jaggareddy, T P C C general secretary chairman Vasavi Mata ఆలయ కమిటీ తోపాజి అనంతకృష్ణ, హోప్ న్యూరో హాస్పిటల్ ఎండి కృష్ణమూర్తి, అభినవరెడ్డి అడ్వకేట్ హై కోర్ట్ ఆఫ్ తెలంగాణ, కాంగ్రెస్ party నాయకులు కూన సంతోష్, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
పెట్టాను. అయితే దానిలో అకాడమిక్స్లో ఇంకా అందులో క్వశ్చన్ లేదు. లేటెస్ట్ టెక్నాలజీ వాడడము, ట్వంటీ ఫస్ట్ సెంచరీ స్కిల్స్ని పిల్లలకు ట్రైనింగ్ ఇవ్వడము, లైఫ్ స్కిల్స్ కావచ్చు, లేకపోతే కమ్యూనికేషన్ స్కిల్స్ కావచ్చు, పర్సనాలిటీ డెవలప్మెంట్, క్రిటికల్ థింకింగ్, అన్ని స్కిల్స్ నేర్పించడానికి చక్కటి ప్రోగ్రామ్స్ని మేము మాస్టర్ మైండ్స్ గ్రూప్లో డిజైన్ చేసాం. అంత బాగా జరుగుతూ ఉంది. కానీ నాకు ఎప్పుడు ఒక వెంతి ఉండేది, ఎవరు అడిగినా నేను అదే చెప్పాను. ఏంటి అంటే పిల్లలకి చదువు చెప్తూ ఉన్నాం కానీ సంస్కారము, డిసిప్లైను, క్యారెక్టరు ఇది మిస్ అవుతుంది మన పిల్లలకి. దానివల్లనే మనము ఇంకా అనుకున్నంతగా మన దేశం ముందుకెళ్ళలేకపోతుంది. దానివల్లనే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంది. ఇంకా కూడా ఈ సమాజంలో ఇవన్నీ రుగ్మతలు పోవాలి అంటే పిల్లలకి క్యారెక్టర్ బిల్డింగ్.
అధినేతలు రాజుగారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న నవనీత గుప్తా గారికి, సంతోష్ గుప్తా గారికి, మనస్సు పిల్లలకు కానీ పెద్దలకు కానీ విద్యార్థులకు కానీ ఈ మనసుకు మేధస్సు ఎంత ముఖ్యమో మరి ఈ స్కూల్లోనే ఉంది మాస్టర్ మైండ్. మాస్టర్ మైండ్కు నిర్వచనం మేధస్సు, మేధస్సుకు నిర్వచనం మాస్టర్ మైండ్. రాబో కాలంలో రాజుగారు చెప్తున్నా, ఈ స్కూల్ని సిబిఎస్ఈ స్కూల్ తెరవాలని చెప్పి, ఇంకా ఈ స్కూల్ని అభివృద్ధి దిశగా తీసుకెళ్లాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. జై హింద్.
పిల్లలు మాత్రం మంచి భవిష్యత్తు రావాలని మరి ఎన్నో స్కూళ్ళు ఎదుగుతూ ఉంటాం. ఏ స్కూల్.
స్కూల్ బాగుంది, ఏ స్కూల్లో మన పిల్లలు క్రమశిక్షణ కానీ చదువు కానీ మరి మంచిది అందుతుంది, ఎంత ఫీజు అయినా పర్వాలేదు, ఎంత కష్టమైనా పర్వాలేదు, మంచి స్కూల్ అని నుంచి మనం వేయడం జరుగుతుంది. సంగారెడ్డిలో ఇంత మంచి స్కూల్ ఉండడం మన అదృష్టంగా భావిస్తూ మన పిల్లల భవిష్యత్తు కోసం మనం అందరం కూడా మరి ఈనాటి బాలే రేపటి పౌరులు, దేశం కానివ్వండి మన ఆస్తులు కానీ అన్నీ కూడా పిల్లలకే వస్తాయి, అంతేనా కదా? పిల్లలు ఏ ఎట్లా ఎదుగుతారో, పిల్లలు ఏ విధంగా పైకి వస్తారు అనేది మనం తల్లిదండ్రులు కానీ తాత అమ్మమ్మలు నాయనమ్మలు కానీ ఆరాట పడుతూ ఉంటాం. వాళ్ళు మంచిగా ఉంటేనే మనం సంతోషించే రోజులు ఉంటాయి. కాబట్టి పిల్లల కోసం మనం చేసే కృషి ఇంత అంతా కాదు, మనం తెలియకుండానే ఎంతో వాళ్ళకు మనం కష్టపడి పైకి తీసుకొస్తాం. మరి ఈనాటి పిల్లలు అసలు కంప్యూటర్ మైండ్, చెప్పినా చెప్పకపోయినా క్యాచ్ చేసే అంత శక్తి మరి దేవుడు ఇస్తుండు. మాకు ఇప్పుడు అరవై ఏళ్ళు వస్తున్నాయి. ఆ రోజులు మా రోజులు వేరు, మరి ఇప్పుడున్న ఈ జనరేషన్కు చాలా తేడా ఉంది. ఒకటి చెప్తే పది చెప్పేటట్టు ఉన్నారు, మనకు అర్థం కాని కూడా వాళ్ళు అడుగుతూ ఉంటారు. కాబట్టి స్కూల్లోనే వాళ్ళు కరెక్ట్, మనం చెప్తే వినే స్థాయిలో కూడా లేరు పిల్లలు ఈ రోజుల్లో. కాబట్టి మనం ఎక్కువ టైం పిల్లల్ని స్కూల్లోనే ఉంచడం మంచిది. ముఖ్యంగా పిల్లలకి, చిన్న పిల్లలకి ఇప్పుడు సిక్స్త్ సెవెంత్ ఎయిత్ అయితే కంపల్సరీ ఫోన్ అవసరమే. మరీ ఫోర్త్ థర్డ్ సెకండ్ ఎల్కేజీకి పిల్లలకి దయచేసి అమ్మమ్మలు నాయనమ్మలు తాతలకి నేను నమస్కరించి చెప్పేదంటే ఫోను తక్కువ ఇవ్వండి, ఇవ్వండి తక్కువ సేపు ఇవ్వండి. ఎక్కువసేపు ఇస్తే వాళ్ళ ఆరోగ్యం పాడవుతుంది, మరి దేని మీద కూడా దృష్టి రాదు. మీరు చూ-, గమనిస్తూ ఉంటారు, మీరు తినబెడుతూ ఉంటే ఏం తినిస్తున్నారో తెలియదు, ఎంత తింటున్నారో తెలియదు. ఫోన్ ఇస్తే అది ఆరోగ్యానికి మంచిది కాదు, లిమిట్గానే ఉండాలి. వాళ్ళు ఆ టేస్ట్ను కూడా ఆస్వాదించే స్టేజ్లో ఉండట్లేదు పిల్లలు ఫోన్ ఇస్తే. దయచేసి మీ అందరు కూడా చేతులెత్తి నమస్కరించి చెప్తున్నాను, ఫోను తక్కువ చేసి పిల్లలకి యాక్టివిటీస్లో ఆటలు ఆడిపియండి, పాటలు పాడిపియండి, డ్యాన్స్లు వేపియండి, చదువుమని చెప్పండి. కానీ ఫోనుతోనే ముఖ్యంగా ఉండేటట్టుగా ఉంచొద్దని కోరుకుంటూ మరి పిల్లలు మంచి భవిష్యత్తుకి మనం కోరుకున్నట్టు వాళ్ళు తయారు కావాలని ఆ దేవుని భగవంతుని కోరుకుంటూ సెలవు.